Jogulamba Gadwal జిల్లా కేంద్రంలో కలెక్టర్ కు గద్వాలలో నెలకొన్న అనేక సమస్యలపై జిల్లా కలెక్టర్ BM Santosh కు వినతి పత్రం అందజేసి మీడియా ముందు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రైతులు నెలకొంటున్న యూరియా కష్టాలను తెర విధంగా చూడాలని, Nettempadu Reservoir 98, 100 పెండింగ్ ప్యాకేజీలను పూర్తి చేయాలని ఇరిగేషన్ మంత్రి దృష్టికి నాగర్దొడ్డి, తూముకుంట, ర్యాలంపాడు, సంగల రిజర్వాయర్లకు పూర్తి స్థాయిలో సాగునీరు నింపేలా రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి దృష్టి సారించాలని, ఇలా ఎన్నో పనులపై త్వరితగతిన ప్రజలకు న్యాయం చేయాలని వినతి పత్రం అందజేశారు.
Intake of around 2 lakh cusecs now.
Today
It has touched 2 lakh cusecs.
2 lakhs.
So likely that it may go up to 3 or 4 or 5 lakhs also. In such రైతాంగానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, కొన్ని అంశాల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం స్థానికంగా ఉండేటువంటి మా నాయకులు అందరితో పాటు కలిసి కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఒక 4 అంశాలు, వారి పరిధిలో ఉండేవేమో వారు తక్షణమే నేను అధికారులతో మాట్లాడి వీటిని పరిష్కారం చేస్తాను, ప్రభుత్వ పరిశీలనకు పోవాల్సినవి లేదా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సింది నేను ఫార్వర్డ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చినారు. ఒకటి, యూరియాకు సంబంధించి మీ అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి కొరతతో రైతాంగం ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. ఈ అధిక వర్షాల మూలంగా కూడా ఏమవుతుందంటే అంతకుముందు వేసినటువంటి యూరియా ఎఫెక్ట్ లేకుండా నీళ్ళు ఎక్కువ వచ్చేసి పొలాలలో నీళ్లు పలుకోవడం లేదా నీళ్లు వారడంతోన రెండోసారి మళ్ళీ అదనంగా అవసరం పడుతుంది యూరియా.
మళ్ళీ కిందకి పెట్టండి. డౌన్ చేయండి, డౌన్ చేయండి, రెండు చేతులు డౌన్
సో మొదలు వేసుకోవడానికే గతి లేని పరిస్థితులలో ఈ అధిక వర్షాల మూలంగా ఇంకో సమస్య వస్తుంది.
చేయండి.
ఈ జిల్లాకు కేటాయించిన యూరియాతో పాటు ఇంకా అదనంగా అవసరం పడుతుంది. ఆ అదనపు నిల్వల కోసం మీరు ప్రయత్నం చేయండి అంటే నేను తప్పకుండా తొందరలోనే తెప్పించి ఏర్పాటు చేస్తానని చెప్పినారు. నా దృష్టిలో కూడా ఉంది, నేను తప్పకుండా తెప్పిస్తాను అన్నారు. అదేవిధంగా ఈ సాగునీళ్ళకు సంబంధించి లక్షల క్యూసెక్లు Jurala నుంచి కిందికి పోతూ ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ సంఘాల చెరువును ఎందుకు నింపుతలేరో అర్థమవుతలేదు. సంఘాల రిజర్వాయర్ కావచ్చు, అదేవిధంగా రేంపాడు కావచ్చు, దాంతోపాటు తాటికొండ కావచ్చు. తాటికొండలో 1.5 కదా, 1.5లో ఇప్పుడు 0.5 ఉంది. అరే లక్షల క్యూసెక్ల నీళ్ళు కిందికి పోతూ ఉంటుందంటే ఒక్క టీఎంసీ నింపడానికి దాని కెపాసిటీ 1.5, దాన్ని నింపుకోనికి ఏమి ఇబ్బంది? అదేవిధంగా జూరాల గేట్స్కి సంబంధించి దాంట్లో ఒక 3-4 గేట్స్ పూర్తిగా దెబ్బతిన్నాయి, వాటిని రిపేర్ చేయాల్సి ఉంటుంది, ఇంకా మిగతాయి కూడా కొంత సర్వీస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి పత్రికల్లో టీవీలలో మీరే కవర్ చేసినారు. దాని మీద ఇరిగేషన్ మంత్రి గారు కూడా వచ్చిపోయినారు. వెంబడి ప్రపోజల్స్ పంపండి, తక్షణమే చేద్దామని చెప్పినారు ఆ రోజు. మరి ఇరిగేషన్ అధికారులు 4 కోట్లతోన ప్రతిపాదనలు పంపించినారు, వీటిని వెంబడే అటెండ్ చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పటివరకు గతి లేదు, గతి లేదు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు 2 లక్షల క్యూసెక్ల వరద వస్తుంది. ఈరోజు 2 లక్షలు టచ్ అయింది గోదావరి, ఏది మనకు కృష్ణ.
Jurala.
Jurala దగ్గర. ఇవాళ రేపు ఇంకా అధిక వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. అనుకోకుండా ఇంకెక్కువ వరద వచ్చిందనుకోండి, ఏ 4-5 లక్షలు 5-6 లక్షల క్యూసెక్లు వచ్చిందనుకోండి, గేట్లు తట్టుకోవు. రెండవది, తీయకుండా ఉంటేనేమో, అట్లే పెడితేనేమో వెనుక ముంపు ఏదైతే ఉందో ముంపు పెరిగిపోతుంది. ఆ ముంపులో చుట్టూ వేసుకున్నటువంటి ఈ పక్క ఆ పక్క పంట పొలాలు వేసుకున్నటువంటి రైతుల పొలాలు.